ఇప్పుడు అడగండి మేడం, మళ్ళీ అడగండి.
తెలుగులో అంటే నేనేం చెప్తానండి.
చెప్పొద్దులే రాము గారు, దీంట్లో అయితే లేదు.
ఆ.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్న నేను ఇందాక ఒకసారి
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీ మీకు
ఆత్మనైతే లేదు.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ మూడోసారి అంటారు.
కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
అమ్మా లే
అడగడం
లేదమ్మా
ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారండి అమ్మా.
అడగడం తప్పేం కాదు.
సార్, దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్, వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, "Please stop in screen immediately" అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్గా జయసూర్య గారు
ఉమ్.
వాట్సాప్ వద్దమ్మా.
ఇచ్చింది ఉంది.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడుందో
అవును సార్, దానిలో కాదు, మాకు
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
చూపించండి.
ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్,
మీరు ఆర్డర్ కాపీ
మాన్యువల్ మాన్యువల్
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నసరి
ఫోన్లో చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి.
అది మా పై ఏమండి ఆపమన్నారు, మా పై అధికారి
ఇగో మీ మీ కోర్టు
సార్
దాన్ని బట్టి
ప్రొసీడింగ్స్ అనేది ఎలా ఉంటాయో
ఇది ఆర్డర్ కాపీ
చూస్తాం.
మీకు తెలుసు.
ఆగండి ఆగండి ఆగండి
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆ,
ఆగండి,
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ
దీ- దీన్ని మనం ఎందుకు
మీకు ఆగండి,
ఆగమంటారండి?
ఒక్కళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి? దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
ఆపమని వచ్చినాక ఆపాలి.
అధికారి నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమంటే చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి,
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలనా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సార్ అన్ని ఏంది మరి?
దీన్ని ఆప ఏదండి ఏదన్నారు
సినిమా ఏంటి?
మీరు అన్ని తీసుకొచ్చి
మరి ఎలా చెప్తారు సినిమా అయినని?
ఏదన్నారు సినిమా ఏదన్నారు మీరు
ఆపండి, మేము ఒప్పుకుంటాం.
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని తీసుకొచ్చి ఆపండి
ఏదన్నారు ఏదన్నారు మీరు ఏదన్నారు?
ఎందుకు ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు?
కలెక్టర్ గారు ఏదన్నారు?
మీరు అన్ని తీసుకొచ్చి ఆపండి.
ఏరు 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 చెప్పండి.
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
సార్, ఇది ఇచ్చింది అది ఇది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కదా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి?
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చే ఆ మాటలు
ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి సార్,
సార్ నలభై ఐదు
మాట్లాడద్దు,
మీరు అన్ని తీసుకొచ్చి మీరు
నిమిషాల నుండి అడుగుతున్నాం,
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
అన్ని తీసుకురండి,
మీరెవరండి
నలభై ఐదు
నువ్వు వద్దు మీకు
దానికి?
నిమిషాల నుండి అడుగుతున్నాం
ఎక్కువ
మీరు అన్ని
సార్,
మీరెవరు?
అనవసరం మీకు.
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం.
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాలు ఇచ్చాను, ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారో మీరు?